జై మా కాళీ. ముందుగా మా గురువు గారికి నమస్కారములు. నా పేరు సత్యనారాయణ, నేను హైదరాబాద్లో ఉంటాను. నేను యూట్యూబ్లో సిద్ధి సాధనలు అనే ఛానల్ ద్వారా గురువు గారిని సంప్రదించడం జరిగింది. నేను ఎన్నో ప్రాబ్లమ్స్లో ఉండే, చాలా ఆర్థికంగా వెనుకబడి చాలా ఇబ్బందులు, పనులు సరిగా నడవడం లేదు. ఇప్పుడు ఏదో ఒక డిప్రెషన్ ఫీలింగ్, ఏదో కోల్పోయినట్టు అంతా, ఏదో మాకు అంతా ఇల్లంతా కూడా ఒక మనశ్శాంతి లేకుండా ఉండడము అట్లా ఉంటుండే. నేను నరసింహస్వామి 5 తాంత్రిక విద్యలు అనే కోర్సులో జాయిన్ అవ్వడం జరిగింది. సో గురువు గారు నాకు గైడెన్స్ ఇవ్వడం జరిగింది. మంచి నా ఏ వ్యక్తికి ఏ సాధన అవసరమో అట్లా నాకు గురువుగారు మంచి ఒక సజెషన్ ఇచ్చి నాకు ఫస్ట్ గురు మంత్రోపదేశం చేశారు. నేను గురు దీక్ష తీసుకున్న తర్వాత నాకు రక్షణగా మళ్ళీ కాళికాదేవి అష్టదిగ్బంధన మరియు రక్ష విద్యను ఉపదేశం చేశారు. నేను గురుమంత్రం ప్రారంభించిన అప్పటి నుంచి ఇంకా నాకు పాజిటివ్ అనేది స్టార్ట్ అయిపోయింది. పరప్రయోగాలు, చేతబడి ప్రయోగాలు ఏవి ఉన్నా కానీ అన్నీ ఇంకా క్లియరెన్స్ రావడం కంపల్సరీ. గురువు గారు ఏదైనా కూడా ఒక సిస్టమేటిక్ ఉంది, మంచి ప్రాపర్ గైడెన్స్, ఎలా స్టార్ట్ చేయాలి, ఏ వ్యక్తికి ఏ సాధన అవసరం, నెక్స్ట్ ఏ సాధన చేయాలి, అట్లా గురు మంత్రోపదేశం తీసుకొని గురు దీక్ష స్టార్ట్ చేసిన మొదటి రోజు నుంచి ఇంకా నాకు పాజిటివ్ అనేది మొత్తం స్టార్ట్ అయిపోయింది. ఇంట్లో కూడా మంచి ప్రశాంత వాతావరణం. కాళికాదేవిది స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా మంచి రక్షణ మాకు, అంటే ఎలాంటి ప్రయోగాల బాధలు అనేది తొలగిపోయినాయి. మంచి మనశ్శాంతి, గృహశాంతి, పనులు అనుకూలంగా జరుగుతున్నాయి మంచిగా. నేను కోల్పోయినవి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మంచి స్టార్ట్ అవుతున్నాయి, మంచి తిరిగి పొందుతున్నాను. చెడు ఏదైతే ఉందో టోటల్గా నివారణ జరిగిపోవడం జరిగింది. నేను ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్న మంచి జాబు నాకు రావడం జరిగింది. కాళికాదేవి సాధన ప్రారంభించడంతో నేను ఎదురు చూస్తున్న జాబ్లో జాయిన్ అవ్వడం జరిగింది. సో అంతా కూడా మంచిగా ఉంది.
ఏ పని చేసినా మనం ఏదైనా సరే మంచిగా సాధించగలము, ముందుకెళ్ళగలము అని ఒక మంచి దృఢ సంకల్పం, మంచి కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది నాలో వచ్చేసింది. ఇంకా మంచిగా ఏ పని చేసినా కానీ అన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా మొదలుపెట్టిన పని విజయవంతంగా పూర్తి అవుతుంది. సో గురువు గారికి పాదాభివందనములు. జై మా కాళీ.